శేఖర్ రెడ్డి వాళ్ళకు కూడా కంపెనీ ఉన్నది. వాళ్ళు కూడా కంపెనీలు రేపు మధ్యాహ్నం మనకు అక్కడనే విడిది ఇస్తున్నారు. అక్కడనే భోజనాలు చేసుకొని ఎండంతా అక్కడ తీసి రేపు సాయంత్రం మళ్ళీ మనం యథావిధిగా ఇంచుమించు సోలాపూర్ దాటుతామా? సోలాపూర్ నుంచి దాటుతాం. సోలాపూర్ కూడా దాటిపోతాం రేపు. రేపు ఈ టైం వరకల్లా ఇంకో దగ్గర కూడా ఉంటాం. కాబట్టి మనకు చూడండి, అంటే ఆత్మీయులు ఎలా ఉంటారంటే నడుచుకుంటా పోతే మీ ఏదన్నా ఎంత దూరం అన్నా పోతే పలాని నిజామాబాద్ అనగానే మన వాళ్ళు అని ఒక భావన కలుగుతుంది. బయట దేశానికి పోతే మాది ఆంధ్రప్రదేశ్ అనగానే ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా, ఏ స్టేట్ అని అడుగుతాం. కాబట్టి జిల్లాలు, జిల్లాల నుంచి రాష్ట్రాలు, రాష్ట్రాల నుంచి దేశాలకు కూడా మన వ్యక్తి ఉన్నాడంటే ఒక ఆత్మీయత కనబడుతుంది, తెలుగు కనబడుతుంది. బొంబాయి పోతే తెలుగు వాళ్ళు ఉన్నారని ఎంతో ఆనందం ఉంటుంది. అదే దుబాయ్ పోతే మీరు నిజామాబాద్ జిల్లా అనగానే ఏ మూలకన్నా పోయి కలిసి వస్తారు వారానికి ఒకసారి. అట్లా అంటే ఆత్మీయులు ఎట్లా ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారో ఎవరు తెలియదు. ఈ రూపకంగా మనకు కలిసి వారు కూడా ఈ సేవ భావంలో పాల్గొనడానికి వారికి వారి కుటుంబానికి ఎప్పుడూ వెళ్ళకాలంగా ఆ పరమాత్మ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మనం ఇవాళకి సుమారుగా మనం కూడా టీ టిఫిన్ టీ తాగి మరి వెళ్ళడం కూడా జరిగింది. మహారాజ్ మీరు వచ్చేటప్పుడు మళ్ళీ చెప్తే దానికి ఏమన్నా మనం చేద్దాం, మంచిగా చేద్దామని మొన్న 3 రోజుల నుంచి సంజీవ్కు ఫోన్ చేసుడు, జనరల్ సార్ కూడా ఫోన్ చేసి మరి అంత దూరంకి వెళ్ళి ఇంత దూరం జీవనాధారం కోసం వచ్చి ప్రశాంతంగా జీవిస్తూ వారు వారి కుటుంబాన్ని వారు చెప్పిన ఒక కంపెనీ ఆనందంగా నడిపించిన భాస్కర్ రెడ్డికి చాలా చాలా ధన్యవాదాలు. మళ్ళీ ఇలాంటి ఒక అమూల్యమైన యొక్క సేవ భావనలో ఉండి ఇంత మంచి మాకు కళ్యాణ మండపం అన్ని నీళ్ళ సౌకర్యం కూడా ఇచ్చిన దానికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకోసంటే వారికి వారి కుటుంబానికి ఎప్పుడు కూడా ఆశీర్వాదం కలగాలని ఆ జగన్మాతను కోరుకుంటాను. హరి ఓం తత్, హరి ఓం తత్, హరి ఓం తత్. రేపు మధ్యాహ్నం కూడా ఓం నమః శివాయ. మరి సోలపూర్కు దగ్గర మరి తులసిభవాని మధ్యలో మనకు భాస్కర్ రెడ్డి సార్ నిజామాబాద్ మన నందిపేట దగ్గర బేగామే సార్ది, కొత్త ఊరు కాదు, మన నందిపేట దగ్గర బేగామే. 33 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక ఫ్యాక్టరీలో తను జాబ్ చేసుకుంటా తన కుటుంబాన్ని పోషించుకుంటూ మేము మొన్న ఇట్లా వస్తున్నాం అనగానే సర్వే చేసిన నాడు కూడా మళ్ళా సార్ కూడా ఎట్లా అంటే సార్ వాళ్ళ ఇయ్యంపుడు వల్ల అనే తమ్ముడు, సార్ వాళ్ళ ఇయ్యంపుడు వాళ్ళ తమ్ముడే కాస. కాబట్టి మొన్న మేము ఇంత మూడు వచ్చినప్పుడు కూడా ఇప్పుడు టోల్ ట్యాక్స్ దగ్గర మనం ఏదైతే నీళ్ళైనా కొద్దిగా పక్క పొంటే అలా కొంచెం లోపలికి ఉంది కానీ దారి అయితే అదే కదా సార్, మెయిన్ దారి. పాదదర్శనం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆయన అనుగ్రహం మన చేతుల్లో లేదు. ముఖ దర్శనం అయితే ముఖ్యంగా అవుతుంది. మరి దాని తర్వాత మనం 25 తారీఖు నాడు పాండురంగడు 25 నాడే మనం ముఖ దర్శనం చేసుకుంటాం. సాయంత్రం రెస్ట్ చేసుకొని సాయంత్రం అక్కడున్న దేవాలయాలు మొత్తం తిరిగి వస్తాం. ఒక మరి సుమారు ఒక 10 మందికి ఒక ఆటో మాట్లాడిస్తారు. మరి 10 మందికి ఒక ఆటో, ప్రతి దేవాలయం అంటే 5 ఉంటాయి. 5 మనం దర్శనం చేసుకొని మళ్ళీ గుడికి తోలుకొస్తాం. మళ్ళీ అయిపోయిన తర్వాత ఆ రోజు అక్కడనే ఉంటాం కాబట్టి మళ్ళీ 25 నాడు ఏమన్నా అవకాశం ఉంటే మళ్ళా ముఖ దర్శనం చేసుకున్నారు. ముఖ దర్శనం చేసుకొని ఏమన్నా కొనుక్కొని యథావిధిగా మనం ఉన్న రూముకి వచ్చేస్తే మరి పండల్పురం నుంచి నిజామాబాద్ బస్సులు కూడా మాట్లాడినాం. సుమారు 5 బస్సులు మాట్లాడిండు నారాయణ అన్న. అక్కడ నుంచి మన తెలంగాణ నుంచి నిజామాబాద్ నుంచి ఇక్కడ ఈ డిఓకి ఫోన్ చేసి వాళ్ళు తెలుసుకున్నారు. మనం 2 రోజుల మొదలు బుక్ చేయాలని చెప్పిండ్రు. అది మనం రేపు
23 నాడు 23 రోజు బుక్ చేయండి.
మనం 23 రోజు బుక్ చేయాలి కాబట్టి అందరం యథావిధిగా మనం అక్కడికి చేయాలి కాబట్టి మనకు ప్రతి వాళ్ళకు
అమౌంట్ 580. 580.
580 రూపాయలు మనకు అవుతున్నాయి. ఆ 580లలో మనం ఎన్ని తీసుకుని 600 తీసుకున్నాయి, 80 రూపాయలు 100 రూపాయలు అందులో వేయచ్చు. మీరు మనిషికి 100 రూపాయలు ఉజ్జయిని సార్కి ఇచ్చేసి పేరు నమోదు చేసుకుంటే 500 అదే 100 రూపాయలు మన ఇంట్లో ఉంటాయి.
500. 100.
మొన్న ఇచ్చిన దాంట్లో బ్యాలెన్స్ ఆ 100 రూపాయలు వేస్తారు. మరి ఇప్పుడు 500 రూపాయలు ఇస్తే మనకి యథావిధి బస్సు బుక్ అయిపోతుందమ్మ. అందరు కూడా ఉదయం పేర్లు రాసుకున్నాడు, అదే కారణమైంది. అందరు కూడా మరి సార్కి అప్పచెప్తే, ఇద్దరికి నారాయణ సార్కి అప్పచెప్తే బస్సులో బుక్ చేసేస్తారు. మళ్ళీ యథావిధిగా మనం అందరం కూడా నిజామాబాద్ చేరుకుంటున్నాం. నిజామాబాద్ ఉదయం పొద్దున 6 గంటలక 7 గంటలక అక్కడ ఉంటాం మనం. ఇక్కడ నిజామాబాద్ ఉంటాం. అక్కడ నుంచి వారి వారి అవకాశం ఉన్న వాళ్ళు అట్లా వెళ్ళిపోతాం. మరి అక్కడైతే మీ అందరికి ఇచ్చిన ఏది బస్సు, ఏం బస్సు అంటే మహాలక్ష్మి బస్సులు అయితే
మహాలక్ష్మి బస్సులు అయితే లేదు.
నిజామాబాద్ జిల్లాలో అయితే ఏమి కొదవలేదు. కాబట్టి మహాలక్ష్మి బస్సు ఎక్కేసి మహాలక్ష్మి ఇళ్ళకు ఓలి ఇళ్ళకు వారు వెళ్ళవలసింది. అంతే, ఫ్రీ. నిజామాబాద్ అంటే తెలంగాణ మొత్తం ఫ్రీ, అమ్మోళ్ళందరికీ ఫ్రీ, మగవాళ్ళందరికీ ఫుల్ టికెట్.
మన నిజామాబాద్ ఫ్రీ. ఇక మాకు టికెట్.
అంటే మన కాలచక్రం అంతా కూడా ఇవాళ ఇక్కడ నుంచి రేపు 5 తారీఖు దాకా కూడా మనం 25 దాకా కూడా మనం అందరం కూడా వివరంగా మాట్లాడుకున్నాం కాబట్టి ఏదైనా కొనుక్కునాలనుకున్నా చేయాలనుకున్నా 25 నాడు మీరు మళ్ళీ దర్శనం చేసుకుని ఇవాళకి మనం 10 రోజులైంది. సోమవారం నాడు బయలుదేరినాం, 10:30 ఆశ్రమంలో పూజ చేసుకొని 9:30 నుంచి 10:30 పూజ చేసుకొని బయలుదేరినాం. మరి సుమారు 10 రోజులు అవలీలగా గడిచిపోయింది. కష్టమైన సుఖమైన అవలీలా గడిచిపోతున్నది. రేపు ఇంకా మనకు 3 రోజుల ప్రయాణం ఉన్నది. ఈ ఉదయమే మనకు అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. మంచి అభిషేకం, అమ్మవారికి అభిషేకం దర్శనం భాగ్యం అందరికి కలిగింది. మరి అక్కడ కూడా దర్శనం చేసుకోవడం చాలా కష్టం వాస్తవంగా. మేము ఇంతకుముందు ఇదే సీజన్లో వచ్చినాం, కనీసం 6-7 గంటలు ఎండ, విపరీతం ఎండ, 7-8 గంటలు లైన్లో ఇరుక్కపోయినాం. అంత జనం ఉండే అప్పుడు ఆ మాసంలో. కానీ మనకు భైంస దగ్గర బబ్బులు మహారాజ్ అని బ్రాహ్మడు, ఆ నుంచి నాందేడ్ ఎమ్మెల్యే చెప్తే అయ్యగారు మనకు తయారున్నాడు. పాపం మనం పోయేవరకల్లా ఎదురుగానే ఉన్నాడు. మనందరం చూసినాం. మనం పూలు అవి తీసుకునే వరకు అయ్యగారు రెడీ ఉన్నారు. మనం తీసుకుపోయి మధ్యలో లైన్లో దొరగొట్టేసిండు. దొరగొట్టేసి ఇంకా దర్శనం కూడా అందరికీ బ్రహ్మాండంగా అయింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి దగ్గర పోయి అభిషేకం చేస్తున్నారు. అవునా కదమ్మా? అందరు పోయిండ్రు. వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు అక్కడ దర్శనంలో అభిషేకంలో పాల్గొన్నారు. మనం తాత్కాలికమైన దర్శనమున అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని మనం యథావిధిగా మళ్ళీ మనం శివాలయం పోయి వంట చేసుకొని భోజనాలు చేసి మరి ఇక్కడ దాకా బయలుదేరినాం. ఇవాళ సుమారుగా మనం 22 కిలోమీటర్లు ఇక్కడ దాకా మనం నడిచినాం. ఇవాళ ఎక్కువ అంటే మనం ప్రయాణంలో ఇవాళ ఎక్కువ, అంటే ఈ 10 రోజులలో ప్రయాణంలో ఇవాళ ఎక్కువ వాస్తవంగా. మొన్న ఒక రోజు ఉండే, ఇవాళ రెండో రోజు సాయంత్రం భోజనం చేసి ఎల్లుడే 6, 7, 5 గంటలకే భోజనం చేసేసి ఆ బస్సులు రాగానే వెళ్ళిపోతాం. వెళ్ళిపోతేనే తెల్లారి మనం అక్కడ ఉంటాం, నిజామాబాద్ ఉంటాం.
నిజామాబాద్ ఉంటుంది.
కాబట్టి మరి ట్రైన్ అనుకున్నాం, ట్రైను 5 గంటలకు ఉన్నది. మబ్బున 5 గంటలకు 170 రూపాయలు. మేము కూడా అవన్నీ లెక్కలేసినాం. 170 రూపాయలు పర్వాలేదు అనుకుంటే వెంటనే టికెట్ కొనుక్కోవాలి, ఎక్కాలి, అది రిజర్వేషన్ చేయదు. మరి తెల్లందాకా మరి ఎంతమంది ఎక్కుతారో ఎంతమంది దిగుతారో ఏమో పొద్దున్న దాకా.
పొద్దున్న దాకా.
నా మూల్యవాయే నీ మూల్యవాయే. మరి మనం ఉండి ఉండి అలసిపోయిన వాళ్ళకి నిద్ర బందమంటే అక్కడ సీట్లు కూడా దొరుకుతాయో దొరకవు, ఉదాహరణ చెప్తున్నా. కాబట్టి అదే బస్సులో పోయినాం అనుకో తెల్లారి వరకు మన ఇంటి దగ్గర పడతాం. అట్లా అని ఆలోచన చేసినాం. మన నిజామాబాద్ నుంచి కూడా బస్సులు మాట్లాడినాము. నిజామాబాద్ నుంచి మాట్లాడితే మనిషికి 1000 రూపాయలు పడుతున్నాయి. మళ్ళీ మన నారాయణ శ్రద్ధ తీసుకొని మన నిజామాబాద్ నుంచి యువకు మాట్లాడితే మనకు 580 రూపాయలు పడుతున్నది. కాబట్టి ఈ అన్నింట్లను కొదువు ఇచ్చి మనం అన్నింట్లను ప్రయత్నం చేసి మాట్లాడిన యొక్క విషయం మీ అందరు కూడా తెలియపరుస్తున్నాం. మరి ట్రైన్ పోతే ఎంత ఇబ్బంది అంటే ఇది చేసే వాళ్ళకు రిస్క్, పోయే వాళ్ళకు రిస్క్. ఎట్లాను పొద్దున 5 గంటల కంటే మనకు మామూలుగా మీకు దద్దోజనం కానీ పులిహోర చేసి ఇచ్చినా 12, 1 కొట్ట దాకా తినగలుగుతాం. మళ్ళీ 12, 1 కొట్టిన దాకా తర్వాత మళ్ళీ భోజనం ఉండదు. మళ్ళీ 11 అవుతుందా 12 అవుతుందా నిజామాబాద్ మనకు తెలియదు. కాబట్టి ఆ రాత్రి పూట మనకి ఎక్కడ కాబట్టి మీ అందరికీ సమ్మతం అయితే గ్రీన్ సిగ్నల్, లేకుంటే ట్రైన్లో పోదామంటే ట్రైన్లో పోదాం.
చేతులు లేపితే పక్క, లేకుంటే లేదు. బస్కే పోదామంటున్నాడు. బస్. రైట్. ఎందుకోసం అంటే ఇప్పుడు ఇంత చేసినాం, మళ్ళీ ఎవరు ఆరోగ్యాలు చూసుకొని మనం ముందడికి పోవాలి కాబట్టి ఈ అవకాశం మనందరికి భగవంతుడు పాండురంగడు కలిగించిండు. ఈ అవకాశాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకొని మనం పోదాం.
ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. నా మంగళం, నకార మంగళం, నాద బిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. మా మంగళం, మకార మంగళం, మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. శ్రీ మంగళం, శ్రీకార మంగళం.
అమ్మ వాళ్ళు మాకు లేదు, తిందామంటే తిండి కూడా లేదు ఆ సమయంలో మా అమ్మ. ఇది ఇట్లా కూడా దేవుడు ఇట్లా కూడా ఇస్తాడా చిన్నగా అని అనుకునే వాళ్ళం. ఎందుకో భగవంతుడి కృపతోని 14 సంవత్సరాలలో ఒక సత్పురుషుడి భాగ్యం కలిగింది. ఆ సత్పురుషుడి భాగ్యంతో నందిపేట కేదారేశ్వర అంటే కల్గుట్ట అక్కడికి రమ్మనడం, మంత్రోపదేశం చేయడం, ఇక దాంతో ఈశ్వరుడి దయతోని వల్ల భగవంతుడు 10 మందికి అన్నం అక్కడనే పెడుతున్నాడు దేవుడు. కొన్ని వేలాది మంది, లక్షలాది మంది భోజనాలు చేస్తారు. వస్త్రాలకు లోన్లీ లేదు. నేను ఏదనుకున్నా అది లోన్లీ లేదు. దేవుడికి పూజ చేయాలి.